ప్రజా సమస్యలపై సర్కార్ను నిలదీస్తున్న ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ పైన అసెంబ్లీ సాక్షిగా కుట్ర జరుగుతోందన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆర్కే రోజా. అసెంబ్లీలో లీకేజ్పై సీఐడీతో విచారణ కాదు, సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సీబీఐతో విచారణ జరిపితేనే వాస్తవాలు వెలుగు చూస్తాయంటున్న ఎమ్మెల్యే ఆర్కే రోజాతో మా correspondent Madhu face to face.
అమరావతిలోని సచివాలయంలో ప్రతిపక్ష నేతకు సంబంధించిన ఛాంబర్ లీకేజీ గురి కావడం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు గురయ్యారు. నూతనంగా నిర్మించిన భవనంలో నాసిరకంగా నిర్మాణాలు జరగడం వల్ల ఇలా జరిగిందనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేసింది. అయితే దీన్ని రాజకీయ కుట్రగా అధికార పార్టీ భావిస్తుంది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు ఆర్కే రోజాతో పాటు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా చూడాలి ఈ అంశాన్ని?
ప్రపంచ స్థాయి రాజధానిని కడతాను, మరి అందరూ ముక్కున వేలేసుకునే విధంగా నేను అసెంబ్లీని కట్టాను చూడండి అన్నారు. తీరా అక్కడికి పోయి చూస్తే కనీసం ఎమ్మెల్యేలు వెళ్ళటానికి బాత్రూమ్లు కూడా లేని ఆ యొక్క అసెంబ్లీని చూస్తే వీళ్ళు ఏం కట్టారో అర్థమైంది. అంటే తొమ్మిది వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి వీళ్ళు కట్టిన దీంట్లో మొత్తం దోచుకోవటమే తప్ప వీళ్ళు నాణ్యతను పట్టించుకోలేదు. అండ్ అక్కడ శాశ్వత ఇది కాదు కాబట్టి, తాత్కాలికం కాబట్టి ఎవరు పట్టించుకోరు, ఎంత తినేసినా అనుకున్నారు. కానీ మొన్న పడిన ఇరవై నిమిషాల వానకే వీరి దోపిడీ అంతా కూడా బయటపడిన పరిస్థితులు మనం కళ్ళారా చూస్తున్నాం. అండ్ ఎంత సిగ్గుచేటంటే ఈరోజు ఎమ్మెల్యేలు వెళ్ళి పాత్రికేయులు వెళ్తే కూడా లోపలికి రానికుండా కేవలం స్పీకర్ గారు ఆయన సిబ్బంది మాత్రం పైప్ ఎవరో కోసేశారు, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళే కోసేసి ఉంటారు అని చెప్పి సిఐడి ఎంక్వైరీ చేశారు. ఇది ఎంత సిగ్గుచేటో నాకు అర్థమవుతుంది అండ్ ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు వేసిన ఎంక్వై ఎంక్వైరీలు మనం చాలా చూసాం, అన్ని ఊడిపడిపోయి ఆ విధంగా పైపులన్నీ కట్ అయి ఉన్నాయి. అంటే ఖచ్చితంగా జగన్ గారు రేపు అసెంబ్లీకి వస్తే ఆయన ఏదో చేయడానికి మీరు కుట్ర పన్నారు. ఎందుకంటే మీరు మొదటి నుంచి కూడా జగన్ గారిని ఎదుర్కోలేక రాజకీయంగా ఎలా కాంగ్రెస్తో చేతులు కలిపి జైలుకు పంపించారో మనం చూసాం. అడుగడుగునా ఆయన ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం. ప్రజలకి అండగా నించొని మొన్న దివాకర్ ట్రావెల్స్ విషయంలో కలెక్టర్ గారితో మామూలుగా మాట్లాడితేనే నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఆయన్ని తొక్కేయాలన్న ప్రయత్నం చేస్తున్న మీరు షార్ట్ సర్క్యూట్ చేసి ఆయన ఏదో చేయాలన్న భయం ఈరోజు అందరిలో ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. అందుకే మా ఎమ్మెల్యేలు అందరూ కూడా మీడియాను తీసుకొని వెళ్ళారు, అసలు ఏం జరిగిందో బయటికి రావాలి. ఎందుకంటే ఇది కేవలం జగన్ గారి రూమ్లో మాత్రమే జరిగిందంటే మాకు కూడా అనుమానాలు ఎక్కువగా ఉన్నాయి. వాటిని నివృత్తి చేసుకోవాల్సిన బాధ్యత స్పీకర్ గారి మీద, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద కూడా ఉందని చెప్తున్నాం. ఈరోజు సిఐడి అనేది స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉండేది. నువ్వు సిఐడి ఎంక్వైరీ వల్ల ఏం తెలుస్తుంది? మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం, మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి. ఈరోజు ఒక రూమ్లో ఏదో అయింది, పైపులు కోసేశారని మా యొక్క స్టాఫ్ని మీరు ఈరోజు ఇంట్రాగేట్ చేశారే, ఇది ఎంత దారుణం. మరి ఇదే అసెంబ్లీలో గోడ పడిపోయింది, మిగతా రూములో లీకేజ్ ఉంది, మరి అక్కడంతా ఎందుకు అక్కడున్న సిబ్బందిని మీరు ఎంక్వైరీ చేయలేదు? ఇక్కడ ఒక పైపు విషయంలో మాత్రం నానా రాద్ధాంతం చేసి జగన్ గారి మీద తప్పును రుద్దాలన్న ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ మీరు కుట్ర పన్నారు మమ్మల్ని ఏదో చేయటానికి, అందరం అక్కడే ఉంటాం కాబట్టి.
ఏదైతుందో అమరావతిలోని సచివాలయంలో ఉంటున్నటువంటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ ఛాంబర్ లీకేజీ వ్యవహారంలో కుట్ర జరుగుతుంది. ఈ అంశంపై సిఐడి కాకుండా సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలనేసి ఆర్కే రోజా డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ హరితో మధుసూదన్ రెడ్డి, సాక్షి టీవీ, తిరుపతి.